కొమరోలు మండలంలో అర్ధరాత్రి హోటల్లో ఓ మైనర్ బాలికపై అత్యాచారం చేయడం కలకలం రేపగా ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లు మార్కాపురం డీఎస్పీ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మైనర్ బాలికపై అఘాయిత్యం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చి సంచలనం కలిగించింది. తాటిచెర్ల మోటు వద్ద ఇటీవల నూతనంగా ప్రారంభించిన ఓ హోటల్లో శుక్రవారం అర్ధరాత్రి సమయంలో ఓ బాలిక కేకలు వేస్తుండటంతో చుట్టుప్రక్కల వారు చూసి ఏదో జరుగుతుంది అని పోలీసులకు సమాచారాన్ని ఇచ్చారు. మార్కాపురం డీఎస్పీ నాగరాజు బృందం, కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు బృందం తెల్లవారుజామున హోటల్పై తనిఖీ చేశారు. హోటల్లో మద్యం సేవించిన ఆనవాళ్లు ఉండడం, ఒక మైనర్ బాలిక అపస్మారక స్థితిలో పడి ఉండడం, అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉండడంతో వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. అపస్మారక స్థితిలో ఉన్న బాలికను గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా మార్కాపురం డీఎస్పీ నాగరాజు మాట్లాడుతూ గిద్దలూరుకు చెందిన పదకొండు సంవత్సరాల బాలికపై ముగ్గురు వ్యక్తులు అఘాయిత్యం చేశారని బాలిక తల్లి ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు హోటల్పై దాడి చేసి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని, ఒకరిపైన ఫోక్సో కేసు, మరో ఇద్దరిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు, పూర్తి విచారణ చేసిన తరువాత సమగ్ర సమాచారాన్ని తెలుపుతామని ఈ సందర్భంగా డీఎస్పీ నాగరాజు తెలిపారు.